అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. రామాయణంలో అతి ముఖ్యమైన పాత్ర అయినటువంటి దశరథ మహారాజు గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ఆలస్యం చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? దశరథుడు కోసలరాజు అజ మరియు విదర్భ రాజపుత్రి ఇందుమతికి కుమారుడుగా జన్మించాడు. అతనికి మొదట తల్లిదండ్రులు నేమి అని పేరు పెట్టారు. కానీ దశరథుని రథం 10 దిక్కులకు కదలగలదు, ఎగరగలదు మరియు భూమిపైన తిరిగి రాగలదు. మరియు అతను అన్నింటిలోనూ ఎవరితోనైనా సులభంగా పోరాడి గెలువగలడు. కాబట్టి అతనికి దశరథుడు అంటే 10 వైపులా అతని రథం వెళుతుంది కాబట్టి దశరథ అనే పేరును అతను పొందాడు. తండ్రి మరణానంతరం దశరథుడు కోసల రాజ్యానికి పాలకుడయ్యాడు. ఇతను తన పరాక్రమంతో పొరుగు రాజ్యాలను లొంగ తీసుకుని ఎందరో అసురులను యుద్ధంలో వధించిన గొప్ప యోధుడు. రామాయణంలోని అయోధ్యకాండ అధ్యాయం 34 శ్లోకాలు 10 నుండి 13 ప్రకారం దశరథ రాజుకు దాదాపు 350 మంది భార్యలు ఉన్నారు. వారిలో ముగ్గురు అతని అభిమాన రాణులు. కౌసల్య అతని ప్రధాన రాణి, సుమిత్ర అతని రెండవ రాణి, కైకేయి అతని మూడవ రాణి. కౌసల్య దక్షిణ కోసల రాజ్యానికి చెందిన స్త్రీ, సుమిత్ర కాశీ నుండి వచ్చిన స్త్రీ మరియు కైకేయి కేకేయ రాజ్యానికి చెందిన స్త్రీమూర్తులు వీళ్ళ ముగ్గురు. దశరథుడు అయోధ్యను పరిపాలించాడు. కానీ అతని వంశాన్ని కొనసాగించటానికి అతనికి పుత్రుడు కలుగలేదు. పుత్ర సంతానం కోసం పుత్రకామేష్టి యజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతని సలహాదారు మరియు రథసారథి అయినటువంటి సుమంత్రుడు ఋష్యశృంగ మహర్షిని అయోధ్యకి తీసుకువచ్చి అతని ద్వారా పుత్రకామేష్టి యజ్ఞాన్ని నిర్వహిస్తే దశరథునికి కుమారులు పుడతారని ఒక ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనాన్ని నెరవేర్చటానికి దశరథుడు అంగరాజ్యానికి వెళ్ళాడు. అక్కడ రాజు రోమపాదుని కుమార్తె శాంతను ఋష్యశృంగునికిచ్చి వివాహం జరిపించి ఉన్నారు. అక్కడికి వెళ్ళిన దశరథుడు ఋష్యశృంగుణ్ణి ఆహ్వానించి పుత్రకామేష్టి యజ్ఞం చెయ్యమని కోరాడు.
ఋష్యశృంగుడు కోసలకు వచ్చి పుత్రకామేష్టి యజ్ఞం జరిపించాడు. పుత్రకామేష్టి యజ్ఞం సక్రమంగా నిర్వహించబడిన తరువాత ఖగోళ గంజి పాత్రను మోస్తున్న అగ్ని నుండి ఒక వ్యక్తి ఉద్భవించాడు. ఆ ఖగోళ గంజి పాత్రనే పాయస పాత్ర అని చెప్పుకుంటూ ఉంటాం మనం. దశరథుడు ఈ దివ్యమైన ఆహారంలో సగం కౌసల్యకు, పావు వంతు సుమిత్రకు, అంటే అక్షరాల మిగిలిన దానిలో సగం, ఎనిమిదో వంతు కైకేయికి, అంటే మళ్ళీ మిగిలిన దానిలో సగం. ఆపై ఆలోచించినప్పుడు ఆఖరి ఎనిమిదో స్థానాన్ని మళ్ళీ సుమిత్రకిస్తాడు. కౌసల్య యువరాజు రాముడికి మరియు కైకేయి భరతుడికి జన్మనిస్తారు. ఆ తరువాత సుమిత్ర లక్ష్మణ మరియు శత్రుఘ్నులకు తల్లి అయ్యింది. దేవతలు మరియు అసురుల మధ్య జరిగిన యుద్ధంలో అసురులతో పోరాడటానికి ఇంద్రుడికి సహాయం చేయటానికి దశరథుడు కైకేయితో కలిసి దేవలోకానికి వెళ్ళాడు. శంబరుడు మరియు అతని అసురుల సైన్యం చేసిన చేతబడి కారణంగా దేవతలు నష్టపోయారు. దశరథుడు రథాన్ని అధిరోహిస్తూ ఒకేసారి 10 దిక్కులలో అసురులను ఎదుర్కొన్నాడు. ఈ యుద్ధంలో అతని రథాన్ని వేగంగా ప్రతి దిశకు తిప్పవలసి వచ్చింది. ఒక చక్రం యొక్క బోల్టు జారిపోయింది మరియు చక్రం విరిగిపోవడానికి సిద్ధంగా ఉంది. అదే సమయంలో కైకేయి చాలా తెలివితో తన బొటనవేలును బోల్టు రంధ్రంలోకి చొప్పించి రథాన్ని స్థిరంగా ఉంచడానికి తోడ్పడి దశరథుడికి సహాయపడింది. ఈ విషయం తెలుసుకున్న రాజు అయిన దశరథుడు సంతోషించి ఆమెకు 2 వరాలు కోరుకోమని, 2 వరాలు ఇస్తానని మాట ఇచ్చాడు. అప్పటికింకా ఏమీ అక్కర్లేని కైకేయి భవిష్యత్తులో ఆ 2 వరాలను అవసరమైతే అడుగుతానని ఆ క్షణం దశరథుడికి చెప్పింది. కైకేయి పరిచారిక మంధర రాముడు సింహాసనాన్ని యువరాజుగా అధిష్ఠిస్తే కైకేయి తన ప్రధాన రాణి హోదాని కోల్పోతుందని భయపడింది. ఎందుకంటే కౌసల్య రాజుకి తల్లి అవుతుంది. మంధర తరువాత కైకేయిని ఒప్పించి దశరథుడు ఆమెకు కొన్ని సంవత్సరాల క్రితం మంజూరు చేసిన 2 వరాలను ఇప్పుడు కోరుకునేలా చేసింది. వాటిని నెరవేర్చాల్సిన బాధ్యత దశరథరాజుకి ఉంది కనుక తన 2 వరాలుగా కైకేయి ఒక వరం భరతుడికి పట్టాభిషేకం చెయ్యాలని, రెండవ వరం రాముడిని 14 సంవత్సరాల పాటు అడవికి పంపాలని కోరింది. రాముడు అరణ్యానికి వెళ్ళిన తరువాత దశరథుడు కౌసల్యతో ఏడుస్తూ, మంచాన పడ్డాడు. దిగులుతో కుంగిపోయి అతను చావుకి దగ్గరయ్యాడు. అతనికి హఠాత్తుగా గతంలో జరిగిన ఒక సంఘటన గుర్తుకు వచ్చింది. అతను ప్రమాదవశాత్తు శ్రవణ కుమారుడు అనే యువకుడిని జింకగా భావించి ఎలా చంపాడో కౌసల్య మరియు సుమిత్రలకు ఆఖరి క్షణాలలో వివరించాడు. అప్పటికి రాజకుమారుడైన దశరథుడు యుక్త వయస్సులో ఉన్నాడు. సరయూ నది ఒడ్డున సరదాగా వేటకు వెళ్ళాడు. అతను ధ్వని దిశను నిర్ణయించటం ద్వారా వేటాడటంలో నిపుణుడు. వేటకు వెళ్ళిన అతను అదే సమయంలో ఒక జంతువు నీరు త్రాగే గిలగిలా శబ్దాన్ని విన్నాడు. జింక అని పొరబడిన దశరథుడు ఆ దిశగా బాణం వేశాడు. ఆ బాణం సూటిగా వెళ్ళి శ్రవణకుమారుడి గుండెల్లో దిగింది. వెంటనే శ్రవణకుమారుడు కేకలు వేస్తూ కుప్పకూలిపోయాడు. తన బాణం లక్ష్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన దశరథుడు మానవ కేకలు విని అతను వీస్తుపోయి ఆశ్చర్యపోయాడు. దశరథుడు తన వక్షస్థలంలో బాణంతో నడి ఒడ్డున పడి ఉన్న ఒక బాలుడిని కనుగొని అక్కడకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. దశరథుడు ఆ సంఘటన చూసి వీస్తుపోయి బాధతో కూర్చుండిపోయాడు. యువకుడైన శ్రవణుణ్ణి పునరుద్ధరించటానికి, అతన్ని బ్రతికించడానికి, అతనికి సహాయం చేయడానికి చాలా ప్రయత్నిస్తూ అతనికి క్షమాపణలు చెప్పాడు. నేను కావాలని చెయ్యలేదు, జింకకు వేసిన బాణం పొరపాటున నీకు తగిలిందని శ్రవణకుమారుణ్ణి పరిపరి విధాల బ్రతిమిలాడే కన్నీటితో క్షమాపణలు చెప్పుకున్నాడు దశరథుడు. ఆ బాలుడైన శ్రవణకుమారుడు దశరథుణ్ణి ఉద్దేశపూర్వకంగా అధర్మం చెయ్యనందుకు క్షమించి దశరథుణ్ణి తన ఛాతీ నుండి బాణాన్ని బయటికి తీయమని కోరాడు. తనకి మరణాన్ని ప్రసాదించమని ఆ బాధని తట్టుకోలేక శ్రవణకుమారుడు దశరథుణ్ణి ఆశ్రయించాడు. దశరథుడు ఆ బాణాన్ని తొలగించాడు. శ్రవణకుమారుడు మరణించాడు. అతను చనిపోయే క్షణంలో తనకి అంధ తల్లిదండ్రులు ఉన్నారని, వాడికి నీటిని తీసుకువెళ్ళటానికే తను ఈ నది దగ్గరకు వచ్చానని, వారు దాహంతో ఉన్నారని, వాడికి ముందు నీటిని తీసుకెళ్ళి వాళ్ళ దాహాన్ని తీర్చమని చెప్పి మరీ ప్రాణాలు వదిలేశాడు శ్రవణుడు. ఆ తరువాత వారు ప్రయాణమంతా దాహంతో ఉన్నందున అతని కోసం వేచి ఉన్నారు. శ్రవణకుమారుడు వస్తాడని, దాహం తీరుస్తాడని. శ్రవణకుమారుడికి బదులు తను చేసిన గాయంతో శ్రవణకుమారుడు మృతి చెందాడు గనుక అతని ఆఖరి కోరిక మేరకు దశరథుడు అంధ దంపతుల వద్దకు వెళ్ళి వాడికి జలాన్ని తీసుకువెళ్ళి తాగించి వాడి కుమారుడు దురదృష్టవశాత్తు తన చేతిలోనే మరణించాడని జరిగిన విషయమంతా శ్రవణకుమారుడి తల్లిదండ్రులకు తెలియజేశాడు దశరథుడు. శ్రవణకుమారుడి తల్లిదండ్రులు దుఃఖంతో యువరాజైన దశరథుణ్ణి శపించారు. మా ప్రియమైన కుమారుణ్ణి మా నుండి నువ్వు దూరం చేశావు. మా ప్రియమైన కొడుకు నుండి విడిపోవటం వల్ల మేము బాధతో, దుఃఖంతో, ఆవేదనతో మా బిడ్డ పోయాడనే బాధతో మరణిస్తున్నాం. నీకు కూడా అదే గతి పడుతుంది అని వారు శపించి ప్రాణాలు వదిలేశారు. దశరథుడు అవన్నీ ఇప్పుడు గుర్తు చేసుకున్నాడు. ఇక తన అంతం ఆసన్నమైందని, శ్రవణకుమారుడి తల్లిదండ్రుల శాపం ఫలించిందని, అందుకే తన రాముడు తనకి దూరమైపోయాడని చెబుతూ ఇక తన అధ్యాయం ముగిసిపోయిందని. ఆ తర్వాత దశరథుడు కూడా అలాగే పుత్ర వియోగంతో కృంగి కృశించి నశించి నరకం పడుతూ రాముడు లేని జీవితం తనకి నరకప్రాయంగా అనిపించే, పుత్రుడు దూరమైతే ఆ తండ్రి అనుభవించే నరకం ఎలా ఉంటుందో ప్రతి క్షణం అనుభవిస్తూ చనిపోయాడు. అలా దశరథుడి అంకం ముగిసిపోయింది. పూర్తి వీడియో విన్నందుకు ధన్యవాదాలు. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు.